నమ్మకమైన యేసు నామములో మరి శుభములు పలుకుతూ నేటి బంగారు పరుగులో కొన్ని జీవిత సత్యాలు పలుకుని తర్వాత మరి మంచి విషయాన్ని ధ్యానించుకుందాం. మన జీవితంలో చాలాసార్లు ఎన్నో పొరపాట్లు చేస్తూ ఉంటాం. పొరపాటున ఒక తప్పు చేస్తే నిందించటకు ముందుంటారు, కానీ ఆ తప్పును సరిదిద్దే తోడ్పాటు అందించే వాళ్ళు ఎవరు ముందుకు రారు. నిన్ను వల్లే నీ పొరుగువాన్ని ప్రేమించాలి, సత్యమే పలకాలి, ఆ నీట్లు వల్లించగలరు, కానీ క్రియాత్మకంగా చూపించేవారు తక్కువ. అందుకే తెలిసి అర్థం చేసుకుని ప్రయత్నించుటకు ఆరంభిస్తే నిజంగానే మార్పు వస్తుంది. కష్టాలు ఇతరులు సానుభూతి కోరకూడదు. చులకన చేసి నీ బాధను పెంచేవారు ఎక్కువ అవుతారు కనుక నీ కన్నీటిని గుర్తించి బాష్పబిందువులు తుడిచే దేవుణ్ణి ఆశ్రయించి ఆదరణ పొందాలి. దేవుడు మన క్షేమం కోసం కొన్ని బంధాలు దగ్గర చేస్తాడు, కొన్ని బంధాలు దూరం చేస్తాడు. దగ్గర బంధాలను అలుసుగా చూస్తూ దూర బంధాలను మరి తాపత్రయపడకూడదు. దేవుని కృప ఎంత ఉందో అంతే స్వీకరిస్తాం. మనం దేవుని రాజ్యాన్ని నీతిని వెతికితే బంధమైన బహుమతులైనా ఆయన అమృత హస్తాల నుండే లభ్యం కాగలవని సదా ఆశ్రయించి ప్రార్థించుట అలవాటు చేసుకోవాలి. మరి కొన్నిసార్లు జీవిత గమనంలో విజయాలే కాదు, పరాజయాలు కూడా ఎదురవుతాయి. చిరునవ్వుతో చూస్తూ ఉపేక్షించాలి. అదే రేపు విజయాలకు బాటలు వేస్తాయి. ఎక్కడ అపజయం ఎదురైతే అక్కడే తలెత్తుకునేలా దేవుడు మనకు మేలు చేస్తాడు. ఎవరు తప్పు చేసినా సర్దుకుపోయే మనసుతో ఉంటే గొడవలు రావు. మనల్ని బాధపెట్టిన వారిపై ప్రతీకారం తీర్చుకునే ప్రయత్నం ఎప్పుడూ చేయరాదు. శత్రువులను ప్రేమించాలి, వారికి ప్రార్థించాలని క్రీస్తు తెలిపాడు కదా. ఈ దినాన్న 4 రకాల గృహాలు. మరి దేవుడు మన గృహాల్లో ఉంటే ఎన్ని రకాల 7 లాభాలు. ఈ 2 అనుభవాలు, ఆ 4, 7 చాలా విలువైన తలంపులు. అక్కడ నోట్ చేసుకుని మనం ధ్యానించుకుని ఉత్తమమైన గృహాలు, క్రైస్తవ గృహాలుగా మనం మలుచుకుందాం. ఇల్లు కట్టి చూడు, పెళ్లి చేసి చూడు అంటారు చూసారా. రెండు కష్టమే, రెండు ఖర్చుతో కూడిన పనే. మరి నిర్గమకాండంలో 23:12-5లో మరి క్రైస్తవ గృహాలు ఒక రకం. అది ఏంటంటే రక్షించబడిన ఇల్లు. రక్షించబడిన ఇల్లుగా మన జీవితాలు ఉండాలి, మన కుటుంబాలు ఉండాలి. ఐగుప్తు నాశనం చేసేటప్పుడు ఆ ప్రథమ సంతానం మరణించబోతుందని చెప్పినప్పుడు ఇంటికి ఒక గొర్రెపిల్ల తెచ్చుకుని ఆ రక్తాన్ని ఇంటి మీద బంధువులు ఇంటి ద్వారబంధాలపై మరి సింహారకుడు దాటిపోయే రీతిగా, పాస్ ఓవర్ అంటే దాటిపోవుట, ఆ ఇల్లు రక్షించబట్టకు గుర్తు కదా. లోక పాపాలు మోసుకొని పోవు దేవుని గొర్రెపిల్లని యోహాను అన్నాడు. అదే గొర్రెపిల్ల రక్తం క్రీస్తు పవిత్ర రక్తంలో కప్పబడితే మనం సైతాను మన ఇల్లు రాలేడు. ఆ రక్త కంచె మన ఇంటికి ఉండాలి. ఎంత మంచివారైనా ఆత్మీయులైనా క్రీస్తు రక్తం ద్వారా రక్షించబడాలి. మన కుటుంబస్తుల చుట్టూ మరణము, పేదరికము మన కుటుంబాలు చొరబడకూడదు. మరి చుట్టూ రక్తం ముద్రించుకుని ఆశీర్వాదకరంగా ఆయన సన్నిధి, ప్రసన్నత, శాంతి ఉండాలి. విమోచింపబడి రక్తంలో కడగబడిన ఇల్లుగా, రక్షింపబడిన ఇల్లుగా మొదటిగా ఉండాలి. రెండోటి, అదే కాదు, క్రీస్తు ఉన్న ఇంట్లో భద్రత, రక్షణ ఉంటుంది. రాహాబు ఇంటికి కూడా ఎర్ర దారం కట్టారు కదా, ఆ ఇల్లు వదిలిపెడతామన్నారు. అది గుర్తు క్రీస్తు రక్తానికి. రాహాబు కట్టిన ఎర్రదారం వల్ల క్రీస్తు రక్తం సూచనగా ఉండి ఆవిడ రక్షించబడింది. మరి ఈ విధంగా యెహోషువ చెప్పింది ఫాలో అయింది, అది రక్షించబడింది. తర్వాత రెండవది యాత్రికుని ఇల్లు. 119 కీర్తన 54లో నేను నా బస్సులో పాటలు పాడటకు నీ కట్టడలు హేతువులాయను, నేను యాత్రికుడును అన్నాడు. మరి బాటసారిలో మనం ఈ లోకంలో యాత్రికులము, మరి శాశ్వతమైనది కాదు ఈ లోకం. యాత్రికులము, బాటసారులము, తాత్కాలిక లోకస్తులము అని గ్రహించుకుని మన పౌరసత్వం కూడా ఇక్కడ లేదు, దేవుని దగ్గర మన ఉందని మన దృష్టి వస్తువులపై కాదు ప్రభుపై ఉంచాలి. లౌకికమైన వాటిపై దృష్టి ఉంచుకోరాదు. మనము ఉన్నతమైన పిలుపుకు పిలువబడిన వారు. నోవా కాకి అది తిరిగి పంపితే తిరిగి రాలా, పావురం చోటు లేక తిరిగి వచ్చింది. కాకి మరి రక్షించబడే అన్ని కాకుల్లా కాకుండా మరి నోవా దగ్గర మంచిగా ఉంది కదా, అలా ఉన్నప్పటికీ తిరిగి దాని వల్ల దొరకలేదు. అది బయటికి వెళ్ళేటప్పుడు కళాబరాలు చూసేటప్పటికి పాత ఆశలు కలిగినాయి, తిరిగి రాలేదు. కానీ మరి పావురం రాలేదంటే పావురం పరిశుద్ధాత్మకు క్రీస్తుకు మనకు కూడా గుర్తు. పావురాల వలె ఉండాలన్నాడు కదా, నిష్కల్మషంగా ఉండాలన్నాడు, అన్ని విధాలా దీవిస్తున్నాడు. తను పవిత్రంగా ఉన్నట్టుగానే పావురం మనం కూడా ఉండాలి. తర్వాత లూకా 12:13 ఉపమానంలో ధనవంతుడు ఏమంటాడు? నా అంటే తినుమా తాగుము సుఖింపుము అంటే వెర్రివాడా అని చెప్పాడు. అంటే దేవుని తన కొరకు తను కూర్చుకుని స్వార్థంగా జీవించకూడదని మనం నేర్పిస్తున్నాడు. మనం కూడా మనం స్వార్థంగా ఉంటే వెర్రి వాళ్ళమే అని గుర్తుపెట్టుకోవాలి. ఆస్తి, ఉద్యోగము, సంపాదన మన కోసమే అనుకుంటే మాత్రం ఆయన మహిమ కొరకు అనే భావం. అంతేకాదు, మనకి ఇంత సంపాదించుకునే సామర్థ్యాన్ని కలిగించిన దేవుడు అనే తలంపు లేకపోతే కూడా దేవునికి ఇష్టం ఉండదు. ఆతిథ్యమైన ఇల్లుగా ఉండాలి. ఎలీషాకు సునేమయురాలు ఎంత చక్కటి ఇల్లు కట్టించి భోజన వసతి ఇచ్చి ప్రేమించింది కదా తను, అందుకనే గొడ్రాలతనం తొలగిపోయింది. మనం బాటసారులము, యాత్రికులము. కీర్తనలు 24:5 ఎవరి మార్గము దేవునికి ఇష్టమో వారి యాత్ర చేయు మార్గములు అతి ప్రియములు. అబ్రహాము స్థిరమైన ఇల్లు లేదు, గుడారాలో కాపురం ఉన్నాడు. ఎక్కడ జీవించినా మన చూపు ఎట్లుంటుందో గమనించుకోవాలి. అది మనకి రెండవది, మన యాత్రికులము. మరి మూడవదిగా మనం ఆత్మ సంబంధమైన ఇల్లుగా కట్టబడాలి. 1 పేతురు 2:5 ఆత్మ సంబంధమైన బలులు సజీవరాళ్లగా ఆత్మ సంబంధమైన మందిరములుగా మనం కట్టబడుచున్నాము. తర్వాత స్పిరిట్ ఫీల్డ్ హౌస్, అది మూడవది. యాజకులుగా మనం ఉన్నాం, రాజులుగా యాజకులుగా చేశాడు. మరి వాళ్ళు సెలవు పెట్టకుండా యాజకులు సేవ చేస్తారు. మనం కూడా మరి ఎవ్రీ డే మనం ప్రార్థన, ఆరాధన, స్తుతి, ఇదే అర్పణ, జిహ్వ ఫలాన్ని మనం అర్పిస్తూ మన రాజులుగా యాజకులుగా ఆయనకి అర్పించే వాళ్ళంగా వారి వారి వలె మనం ఇంటిలో ప్రార్థనలతోటి మరి విజ్ఞాపనలతో ఉండాలి, నిండిపోయి ఆత్మ సంబంధంగా ఉండాలని, అది ఆ ఇల్లుగా ఉండాలని దేవుడు కోరుకుంటున్నాడు. మహిమతో దింపబడాలి. మరి అలా ఉన్నప్పుడు మన ఇల్లు ఆత్మీయంగా శక్తితో ఛార్జ్ చేయబడతాం, అది గుర్తుపెట్టుకోవాలి. మన ఇల్లు ఆత్మ సంబంధమైన సంభాషణలు మనలో మన ఇంటి దగ్గర ఉండాలి. మన ఇల్లు దేవునికి సువార్తకు ద్వారాలు తెరవాలి, పరిచర్యకు భాగంగా ఉండాలి. మరి వంటగది సేవకులకు ఆతిథ్యం ఇవ్వాలి. సేవకులు ఇల్లు దర్శించడం ఆశీర్వాదకరం. దేవుని సన్నిధి ప్రసన్నత ఇంటిలో ఉండాలి. ఆత్మ రక్షించబడాలి, నిలయంగా ఉండాలి. బేతనీ ఇంటికి మరియా ఇంటికి క్రీస్తు వచ్చేవాడు. సీమోని ఇంటికి కూడా వచ్చాడు. ఎందుకు అన్ని ఇళ్ళుంటే వాళ్ళ ఇంటికే వచ్చాడు. దాంట్లో ఉండే ప్రసన్నత, నెమ్మది క్రీస్తుకు తెలుసు. ఇంట్లో నెమ్మది, ఓదార్పు, సంతోషము, దైవ ఆకర్షణ ఉంటుంది. తర్వాత నాలుగవది మరి శాశ్వతమైన ఇల్లు. నాలుగవది అది మరి యోహాను 12:14 ఉంది కదా, మీ కొరకు నేను సిద్ధపరుస్తాను, అనేక దుఃఖపడకూడని చెప్పాడు కదా, కొలవరిపోయినకూడని. అద్భుతమైన నివాసం పరలోకంలో ఉంది. ఆ ఇంటికే మనం సిద్ధపడాలి. బంగారు వీధిలో తిరగడానికి ప్రభు సిద్ధపరుస్తున్నాడు. ప్రభువా తరతరముల నుండి మాకు నివాస స్థలము నీవే, యుగాయుగములకు నీవే మా దేవుడవు, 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 దేవుడవు. తరతరాలకు ఆయన దేవుడండి. ఈ నాలుగు అనుభవాలు మన గల ఇల్లుగా మనకు ఉండాలి. అయితే మన ఇల్లు దేవుడు మనతో ఉంటే ఎన్ని చక్కటి ఆశీర్వాదాలు కూడా మనం చూద్దాం. దేవుని దయాళుడు, ఆయన స్తుతి అని ఆరాధించాలి. స్తుతి ఆరాధన మన గృహాల్లో ఉండాలి. 2 సమూయేలు 7:28 మేలు చేయదమని సెలవిస్తున్నాడు. దయచేసి నీ దాసులైన నీ కుటుంబము ఆశీర్వదించబడి నీ ఆశీర్వాదం నుండి నిత్యము ఆశీర్వదింపబడును గాక. నాకు ఇష్టమైన వాక్యం అండి. నా జీవిత మోటో 2 సమూయేలు 7 మరి 7 దానిలో 18 వచ్చినది అనుకుంటాను. ఇంతగా దీవించటకు నేను ఏపాటి వాడిని, నా కుటుంబం ఏపాటిది అంటాడు దావీదు. అప్పుడే ఆ అధ్యాయంలో చివరి భాగమే నా కుటుంబం ఆశీర్వదించమని చెప్తాడు. అలాగే మనం రోజు ప్రార్థన చేసుకోవాలి. హెబ్రీ 3లో ఆయన ఇంటి మీద ఆయన మనమే మీరే ఆయన ఇల్లు అన్నాడు. కాబట్టి మన హృదయం ఎక్కడ ఉంటుందో మన ధనం అక్కడే ఉంటుంది. అంటే మన ఇష్టాలు ఎక్కడ ఉంటాయో అయ్యే కొంటాం. గృహంలో వ్యక్తులు ఉంటారు, హాస్టల్ కాదు అది. గృహంలో దైవవాక్య సంబంధంగా ఉండి కుటుంబ ఆరాధనలతో ఉంటే అది విలువైనటువంటి గృహంగా మారుతుంది. ఐశ్వర్యము ఇచ్చాడు. ప్రతి ఇంటిలో ఒక ఆత్మ ఉంటుంది. మంచి విశ్వాస గృహంలో శాంతి ఉంటుంది, ఆత్మీయ వాతావరణం ఉంటుంది. అది ఒక భక్తుడట ప్రసంగం చేయడానికి వెళ్తే ఆయనకి పెద్ద హోటల్లో ఒక రూమ్ ఇచ్చారట. ఆ భోజనానికి మాత్రం పాస్టర్ గారి ఇంటికి రమ్మన్నారట. పాస్టర్ గారి ఇల్లు పూరు గుడిసెట, చిన్న ఇల్లు. అక్కడికి వచ్చి భోంచేస్తూ, ఆ భోంచేసిన తర్వాత విశ్రాంతి తీసుకుంటూ, నాకు అక్కడ నాకు బాగోలేదు హోటల్లో, ఇక్కడ నాకు ఎంతో ఆత్మీయంగా ఉంది, ప్రశాంతంగా ఉంది అన్నారట. నిజమే, ఎటువంటి ఇల్లు అయినా సరే ప్రభు ఉంటే అదో రకమైన ఆశీర్వాదకరమైన ఇల్లు. మరి మరి అబ్రహాము బేతేలు హాయి దగ్గర బలిపీఠం దగ్గర ఇల్లు కట్టుకున్నాడు. అంటే బలిపీఠాన్ని ఎంతగా ప్రేమించాడు చూడండి. లోతు అయితే తన గుడారాన్ని సొదొమ వైపు వేసుకున్నాడు. మన దృష్టి వాక్యము నెరవేరినట్లుగా ఉండాలి. మన తలంపులు ఆలోచించుకోవాలి. మరి మనం ఎంత చక్కగా డిజైన్ చేయబడినా మనుషులు ఉండటానికి కాదు, మనుషులు లోపల ఉండే వ్యక్తులు ఒకరితో ఒకరు సత్సంబంధాలు ఉండాలి. అందరూ దేవునితో సంబంధం కూడా కలిగి ఉండాలి. అది నిజమైన గృహం. ఇశ్రాయేలు గృహ దేవత గృహము దేవునికి ఆలయంగా ఉండేది. ప్రత్యక్ష గుడారము, సొలొమోను దేవాలయం ఆకర్షణీయంగా నిర్మించబడాలంటే ప్రతి వ్యక్తి తన ఇల్లు సరిదిద్దుకోవాలి. దేవాలయంలో లోకానికి వెలుగుకు బయట ప్రసరించే రీతిగా నిర్మించబడిందట. దేవాలయంలో వెలుగు బయటికి ప్రసరిస్తుందట. మన ఇంట్లో వెలుగు మన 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 నుంచి, మన జీవితాన్ని నుంచి ఇతరుల ప్రకాశాన్ని చూడగలగాలి. సత్క్రియలు అది మనం చూసుకోవాలి. ప్రతి క్రైస్తవుడు మనం మనలో నుంచి వెలుగు ప్రభావం వెలువడాలి. మరి నయమాన్ ఇంటికి చిన్నది అది, తను ఎంత సఫర్ అయినా బానిసగా ఆ సైనికుడికి, సైన్యాధిపతికి ఇంటికి వెలుగు తెచ్చింది. అదే రీతిగా మన ఇల్లు వెలుగు తెచ్చేవాటిగా ఉండాలి. మన ఆత్మీయంగా ఇల్లు కట్టుకోవాలి. దేవుని నడిచే మరి దేవుని ఘనత ఇస్తా, దేవుని ఘనత మరి ఇచ్చేవారంగా మనం ఉండాలి. తర్వాత దేవుడు ఇంట్లో కలిగే అద్భుతాల్లో మార్కు 2వ అధ్యాయము 1-12 వచనంలో మరి ఒక చక్కటి సన్నివేశం ఉంది. అక్కడ శ్రేష్టమైన పాఠాలు దాంట్లో ఉంటాయి. ఏంటంటే క్రీస్తు భూమి మీద మరి అక్కడ యాయీరు కుమార్తె ఇల్లు బాగు చేసిన అనుభవంలో 7 రకాల అనుభవాలు ఎంత స్పష్టంగా దేవుడు చెప్పాడు. దేవుడు మనతో మాట్లాడే భక్తు ద్వారా దేవుడు చెప్పింది చేయాలి. ఆయన రాజ్య నీతిని వెతకాలి, ఆయన్నే వెతకాలి. ఆయన వెతకకుండా ఆశీర్వాదాలు కోరుకుంటూ ఉంటాం. దేవునికి ఇవ్వవలసిన స్థానం ఇస్తే మిగిలిన వాటి స్థానాలు అవే చక్కగా సరిపోతాయి, అవ్యస్తంగా మారిపోతాయి. లేకపోతే యేసు ఉన్న ఇల్లు మన ఇంట్లో ఉంటే కోరుకుంటున్నాడు. క్రీస్తు ఇల్లు వైభవాన్ని మనము ఆయన చక్కగా మనకు ప్రోత్సాహాన్ని కలిగిస్తాయి. మంచి ఇల్లు అన్నీ ఉంటాయి. ఇంట్లో ఇల్లు ఉన్న ఇంట్లో క్రీస్తున్నాడా? క్రీస్తు గృహానికి అధిపతి ఆయన. Unseen guest at every meal and మరి unseen listener to every conversation అంటారు. అంటే మన అతిథిగా ఉంటాడు, మన ప్రతిదీ మనం సంభాషణలు వింటాడు. ఆయన అధిపతి అని రాస్తాం కానీ అలా అధిపతిగా ఉన్నాడా? ఆయన మాటకు మనం విలువిస్తున్నామా? మరి వాకిలితో తలుపు తడుతున్నాడు. మన తలుపు ఆయన మనం తీస్తేనే ఆయన మరి ఆయన మనం తీస్తేనే ఆయన లోపలికి వస్తాడు. తలుపు తడుతూ ఉన్నాడు. మరి గమనించుకోవాలి. అనుమతి కోరుకుంటున్నాడు. యాయీరు కుమార్తె చచ్చిపోతే ఏడుస్తున్నాడు. సమాజ మందిరం అధికారి మరి 12 ఏళ్ల ఒకే కూతురు గుళ్ళు చేసేవారు ఉన్నారు. ఆర్టిఫిషియల్గా వచ్చి ఏడిపించడానికి మనుషులు పెట్టుకుంటారే, అలా ఏడ్చుకుంటూ అదే వృత్తిగా ఉండేవాళ్ళు ఏడుస్తూనే ఉన్నారు. ఆ గొడవ గొడవగా ఉండే వీళ్ళ మేక్ ఏ రూమ్ అన్నాడు యేసు. అదొక చక్కని అర్థం. మన జీవితాల్లో కూడా మేక్ ఏ రూమ్ అంటున్నాడు. మనకి రూమ్ లేదు. మన ఇంట్లో అనేక వ్యవహారాలతో, అనేక చింతలతో, అనేక బాధలతో రూమ్ ఇవ్వటల్లా మనం అన్ని ఖాళీ చేసుకుని ఆయనకు రూమ్ ఇవ్వాలి. మేక్ ఏ రూమ్, ఆయనకు స్థలం సిద్ధం చేయాలి, ఆహ్వానించాలి. ఏసులోనికి రావాలి, ఇంట్లో వాళ్ళు బయటకు రావాలి. అప్పుడు ఇల్లు యాయీరు ఖాళీ చేయించేశాడు. అప్పుడు వ్యతిరేకతలన్నీ తీసేశాడు. తర్వాత యేసు యాయీరు కుమార్తె తను యేసే ఉన్నారు అక్కడ. అక్కడ చక్కగా అప్పుడు ఆ ఇంట్లో యాక్చువల్గా విలాపము, చింత, మరణం ఉంది. అది జీవాధిపతి అయిన యేసు అడుగు పెట్టగానే ఆయన ప్రాణం ఇచ్చాడు కాబట్టి సజీవంగా నిలబెట్టి అప్పగించాడు. మరణం పోయింది. క్రీస్తు కపెర్నహూములో ఇంట్లో ఉన్నాడనగానే జనాలు పరిగెత్తుకొచ్చారు. ఆ ఇంట్లో ఉండే జనాలందరూ మరి మరి ఆకర్షణీయంగా ఉన్న ఇల్లుగా మారిపోయింది. అలంకరణల కన్నా యేసు ఉంటే అందం, యేసు ఉంటే ఆకర్షణ. పరమగీతాల్లో షులమ్మతిని నల్లందాన్ని బహు సుందరవతి అన్నారు. నిన్ను చూడాలని ఆశ ఉంది, ఆమె రమ్ము అని ఆమె పిలిచారు. అదే రకంగా క్రీస్తుంటే ఆకర్షణ. అది టాక్ టౌన్గా మారిపోయింది. ఏసు వచ్చాడు, ఏసు వచ్చాడు ఇక్కడ కపెర్నహూము అని. అందుకని మొదటి పాయింట్, యేసయ్య ఇంట్లో ఉంటే ఆ ఆకర్షణ ఉంటుంది. ఆ పాయింట్ గుర్తుపెట్టుకుందాం. సమస్యల్లో ఉన్న వారికి నెమ్మది మన ఇంట్లో లభించాలి. మనకు కూడా అటువంటి ఇల్లుగా ఉండాలి. మనం క్రీస్తుని ధరిస్తే మనలో క్రీస్తు ఉండి ఆదరణ ఇస్తాడు అందరికీ. తర్వాత రెండవదిగా వాక్యము క్రీస్తు బోధించాడు. అక్కడ వాక్యంలో ఉంది, యేసు ఇంటిలో ఉంటే వాక్యం ఉంటుంది. రెండు, ఆకర్షణ ఉంటుంది, వాక్యం ఉంటుంది. అప్పుడు ఎందుకంటే నీ వాక్యం నేను బ్రతికిస్తుంది, బాధల్లో ఓదార్చు నెమ్మదిస్తుంది. అది నిజంగానే ఉన్నత ఉద్యోగ ఆవిడ ఆ దేవజన్ దగ్గరికి వచ్చి మాట్లాడదామని వస్తే అప్పుడే పక్కన ఎంతో దుఃఖంతో ఎంతో బాధతో ఒక ఆయన ప్రార్థన చేయడానికి వచ్చారట. ఆయన ఆదరణ చెప్తూ ఆయనకి ఈ బ్రాహ్మణ్ లేడీకి ఉద్యోగికి తర్వాత మాట్లాడదాం అనుకునేటప్పటికి వాళ్ళు చెప్పే మాట వీళ్ళ ద్వారా ప్రభు పలికిచ్చి ఆవిడ ప్రభు నమ్ముకుని నిన్ననే బ్యాప్టిజం తీసుకున్నారట. చూడండి, ఒకళ్ళకి చెప్పబడుతుంటే దేవుడు రెండంచుల ఖడ్గం అంటారే, ఆ రకంగా ప్రభువు పనిచేశాడు. మోషే ధర్మశాస్త్రం బిడ్డలకు పెంచాలి. అవి మరి నిజంగా ద్వితీయోపదేశకాండం 6లో ఎంత ఉంటుంది, ఎంత బాగా చెప్పారు. ఇశ్రాయేలు వినుము, నీ ఆత్మతో ప్రేమించి తను మరి అభ్యసింప చేయాలి. ఎక్కడెక్కడ కూర్చున్నప్పుడు, త్రోవలో, పండుకున్నప్పుడు, లేచినప్పుడు మాట్లాడాలి. అంతేకాదు చేతికి కట్టుకోవాలి, బాసికంగా ఉండాలి, ద్వారబంధాల మీద ఉండాలి, మరి గవల మీద ఉండాలి. అంటే అంత సాచురేట్ అయిపోవాలి, ఎక్కడ చూస్తే అక్కడ వాక్యం ఉండాలి. అంటే అంతగా వాక్యం నేర్పాలని చెప్తున్నారు. యేసు ఉన్న ఇంటిలో సమస్యలు తీరిపోతాయి. పక్షవాతం గల రోగిని తిప్పి తీసుకొస్తే ఆకర్షణ గొప్పతనం అంతా యేసులో ఉంటే లభిస్తుంది అనుకున్నాం కదా, ఇంట్లో ఉంటే మేలు వస్తుంది, అక్కడ సమస్యలు తీరిపోతాయి. మనకు ఎన్నో సమస్యలు ప్రభు తీరుస్తాడు. ఆ బాధల్లో, సమస్యలు, డిప్రెషన్లో కుంగిపోతున్న అనుభవాల్లో, మానసికంగా మనోవేదతో మరి ఎన్నో రకాలుగా పరిష్కారము దేవుడు మనకి ఇవ్వగలడు. అనేక మందికి మనలో ఉండే క్రీస్తు, మనలో ఉండే కౌన్సిలింగు, మనలో ఉండే భక్తి, మనలో ఉండే ఆత్మీయ బలాన్ని బట్టి అనేకులకు మనం ఆలంబనగా ఉండగలం. అటువంటి ఔన్నత్యాన్ని ప్రభు ఇస్తాడు. ఎలీషా ఏలియా వెళ్ళిపోయేటప్పుడు ఏమంటాడు? నా యజమానుడా, ఇశ్రాయేలు రథములు గుర్రములు అంటే ఎంత ఇన్ఫ్లుయెన్స్ చేశాడో చూడండి. ఏలియా, గుర్రాలు రథాలు నీవే, ఇశ్రాయేల్ అందరికీ బలం నీవే, ఔన్నత్యం లేదు. అటువంటి వ్యక్తులుగా మనం ఉంటున్నామా? ఉండగలము. ఆయన మన బలం ఎట్లుంది, మనం ఎలా జీవిస్తున్నాం గుర్తుపెట్టుకుందాం. నాలుగవది, క్రీస్తు ఉన్న చోట పైకప్పు విప్పి తీసుకొచ్చి యేసయ్య ఇంటికి తెచ్చారు. ఆ వారి విశ్వాసాన్ని గౌరవించాడు. కాబట్టి ఇక్కడ ఒక పాయింట్, యేసు ఉన్న ఇంట్లో విశ్వాసం కనబడుతుంది. మనకు కూడా అబ్రహాము కుమారుడే అని జక్కేని కూడా అన్నారంటే జక్కేలో విశ్వాసం ఉంది కాబట్టి, అబ్రహాము విశ్వాసకు తండ్రి కాబట్టి, ఆ లక్షణాలే జక్కేలో ఉన్నాయి కాబట్టి ఆ మాట అన్నాడు. ఇప్పుడు మన జీవితాల్లో కూడా విశ్వాసం ఉంటే మనల్ని కూడా అబ్రహాము కుమార్తె లేక కుమారుడు అని మనల్ని ప్రశంసిస్తారు. మరి అందుకనే ఆయన మాటల విధంగానే దొంగ మారిపోయాడు కదా. మరి ఆత్మ సంబంధంగా మరి గలతీ రోమా పత్రికల్లో కూడా అబ్రహాం కుమారులు అవుతామని చెప్పి కూడా పునాదులు గల పట్టణం వైపు చూశాడని హెబ్రీలో ఉంది. మరి we walk by faith, విశ్వాసంతో నడుస్తున్నాం మనం. జక్కయ్యతో విశ్వాసం కనుక్కున్నాడు. అందుకని వాళ్ళందరూ పాపులైన వాళ్ళందరూ రక్షణ పొందారు. అంటే జక్కయ్య కూడా పొందినప్పుడు మనం ఒక మాట చెప్పుకోవచ్చు, ఇక్కడ యేసు ఉన్న ఇంట్లో ఏం దొరుకుతుంది? క్షమాపణ దొరుకుతుంది, పాపములు క్షమించబడతాయి. పక్షవాయువు గలవాడితో ఆ మాట అన్నాడు కదా. అయితే పరుపెత్తుకుని వెళ్ళినప్పుడు విభ్రాంతి పొందారు. నలుగురు మోసుకొస్తే ఆ అబ్బాయి నడుస్తుంటే అందరూ ఆశ్చర్యపడిపోయారు. ఊహించిన మేలుతో దింపుతాడు. కాబట్టి యేసే ఉన్న ఇంటిలో అద్భుతాలు జరుగుతాయి. అద్భుతం జరిగేటువంటి ఊహించిన మేలు దింపడం అద్భుతాలు జరగటం అది పరిపాటి. చివరిగా యేసే ఉన్న ఇంట్లో మరి మరి మహిమ కలిగిన అనుభవాలు ఉంటాయి. వాళ్ళందరూ కూడా ఎంతో మహిమపరుస్తారు. మహిమ ఘనత ప్రభావం రావాలి మన వల్ల, మన జీవితాల వల్ల, మన సాక్ష్యం వల్ల, మన కుటుంబ అనుభవాల వల్ల, ఆ వాక్యము ద్వారా, స్తుతి ద్వారా, మరి మనము ఇతరులకు మేలుగా ఉండటం ద్వారా ఆయన మహిమపరిచేవారుగా ఉండాలి. భక్తితో ఉండాలి, ఐక్యత, పరిశుద్ధత. అబ్బా, ఈ వీరి ఇంట్లో ఎంత మంచి భక్తి ఉంది, ఎంత ఐక్యత ఉంది, వీరి జీవితం ఎంత పవిత్రంగా ఉంది అని చెప్పుకోగలగాలి. అటువంటి పవిత్రత వరకు మనము అంచెలంచెలుగా ఎదుగుదాం. దాని మరి ప్రభు వైపులో యేసు ఉన్న ఇంట్లో సంతోషం, యేసు లేని ఇంట్లో ఎంతో దుఃఖం. మరి మనమే ఆయన ఇల్లు కాబట్టి మనం ఈ 7 పాయింట్స్ పెట్టుకుందాం. ఎలా 4 ఇళ్ళు గుర్తు పెట్టుకుందాం. ప్రభు ఎంత చక్కని తలంపులు భక్తుల ద్వారా నాకు అందించగా నేను ఎంతో ఆనందపడి మీకు అందిస్తున్నాను. ప్రభు మనందరితో ఉండుగాక. ఆమేన్.